ఇప్పుడు మనం పల్లీ చట్నీ చేయటానికండి ఇంగ్రీడియంట్స్ అండి.
చేసుకోవడానికి ముందుగా పల్లీలు తీసుకోవాలి.
పల్లీలు, చిల్లీ అండి, గ్రీన్ చిల్లీ, కొంచెం చింతపండు, 2 ఎల్లిపాయ రెమ్మలండి, ఒక స్పూన్ ఏమో సాల్ట్ అండి.
దాంట్లో కొంచెం సాల్ట్ అండి, స్పూన్ సాల్ట్ అండి. వీటిని ముందుగా మనం ఇలా తీసుకొని కట్ చేసి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ చిల్లీస్ని కడుక్కొని తొడియాలు తీసుకొని తుంపాలండి మధ్యకి.
అప్పుడు ఇవి మంచి చట్నీ.
ఇలా తుంపేసుకొని మనం చెయ్యాలండి. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టానండి స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ పెట్టి దీంట్లోకి ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలండి. మనం చిల్లీస్ డీప్ ఫ్రై చేయాలి కదా, ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి. ఇప్పుడు ఆ ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇప్పుడు మనం చిల్లీస్ని వేయాలండి. ఇప్పుడు వేడైంది కదా, చిల్లీస్ వేద్దాము. చిల్లీస్ మధ్యకి కట్ చేసుకొని వేయాలండి. ఇలా వేయటం వల్ల మన మీద నూనె చిల్లీస్ మీద పడవండి. ఎప్పుడైనా కట్ చేసేసుకోవాలి.
ఏం లేదన్నావు కదా.
ఇవి ఇప్పుడు రోస్ట్గా అయ్యాయి కండి. లో ఫ్లేమ్లోనే ఎంచుకోవాలండి. చూడండి కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకుందాం, గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం పల్లీలు వేసుకుందామండి. పల్లీలు వేసుకొని
మంచిగా రోస్ట్గా ఏం చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇలా తీసి ఈ చిల్లీస్
పల్లీల్ని ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇలా అన్నీ కంప్లీట్గా తీసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు పెడదామండి. పోపుకి ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి. పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, చిల్లీస్, రెడ్ చిల్లీస్, కరివేపాకు. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై అయిందా వేడైందా లేదా చూసుకొని మనం వేసుకోవాలండి. జీలకర్ర వేయాలి. రెడ్ చిల్లీలు ఉన్నాయి కదా, అవి కట్ చేయాలండి.
చిల్లీలండి.
పోపు పెట్టాం కదండి. ఇప్పుడు మనం కరివేపాకును వేసుకోవాలండి. కడిగి కరివేపాకు వేసాను. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచాలండి అన్నీ. కొంచెం కరివేపాకు కూడా కొంచెం మంచిగా రోస్ట్ కావాలి. అలా పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదండి పోపు. ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా రోస్ట్గా అయ్యాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుందామండి. ఈ మిక్సీ జార్లో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, చిల్లీ, అవి వేసుకోవాలండి.
మనము ఒక జార్ తీసుకుందామండి. జార్ తీసుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు చిల్లీ దీంట్లో వేసుకున్నాం కదండి, ఈ జార్లో వేసేసుకోవాలి.
ఇలా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు అండి,
ఇలా వేసేసుకున్న
అదేవిధంగా 2 ఎల్లిపాయ రెమ్మలండి,
చింతపండు,
ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి, దానికి సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మాకైతే అది సరిపోయిద్ది. ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకొని వస్తానండి.
సరిపడా సాల్ట్
మిక్సీ పట్టుకొని
ఇప్పుడు మనం దీంట్లోకి ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి.
మిక్సీ పట్టి తీసుకొచ్చానండి. చూడండి ఎంత గట్టిగా ఎంత బాగుందో. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి దాన్ని వేసుకుందామండి జార్లో నుండి. ఇప్పుడు పోపు పెట్టాం కదా, ఆ పోపు ఈ చట్నీలో వేసుకోవాలండి.
చట్నీలోకి వేసుకుందాము.
ఎంతో రుచికరమైన ఎమ్మి ఎమ్మి చట్నీ రెడీ అయ్యిందండి. ఇలా చేసుకొని తింటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి.
చూడండి, ఎమ్మి ఎమ్మి
ఇది మనకి దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంతో ఎమ్మి ఎమ్మి చట్నీ అండి. ఈ విధంగా పోపు అంతా కలుపుకొని లోపలికి
చాలా టేస్టీగా బాగుంటుంది.
తింటే చాలా టేస్టీగా మంచిగా ఉంటుందండి.
పిల్లలకి
thank you అండి.
ఇలా చేసుకోవాలి. ఇప్పుడు.